కేరళకు జీవనాధారం కూలి కొను వారి దంపతులకు ముగ్గురు సంతానం ఇద్దరు అబ్బాయిలు పెద్దవారు మూడు సంవత్సరాల అమ్మాయి చిన్న పాప వారి జీవనాధారం సరిగా లేక వాళ్ళు పోషించలేక ఆ మూడు సంవత్సరాల పాపను కేరళ వాళ్ళకు ఇచ్చినట్టు ఇచ్చి గ్రామానికి వచ్చారు అయితే ఇరవై ఐదో తారీఖు ఈ నెల ఇరవై ఐదో తారీఖు రాత్రి గ్రామంలో గొడవ చేసుకోవడం జరిగింది కారణం ఏంటంటే ఆ చిన్న పాప ఎక్కడ పోయింది అని చెప్పేసి వాళ్ళ బంధువులు అడిగితే వీళ్ళు అక్కడ ఇచ్చినామే లేదు వాళ్ళ బంధువులంతా కూడా లేదు మీరు అన్ని ఇచ్చినారు ఈ విషయంలో కష్టనగా రెండు కేసులు ఉన్నారు ఆ రెండు వర్గాల చేయడం గురించి విచారిస్తే మనకు రవీంద్ర నాయక్ రామచంద్ర నాయక్ అనే వ్యక్తి ఈ పాపను మాకు అమ్మినట్లు ఉందని సమాచారం ఇవ్వడం వెంటనే మా ఎస్పీ గారు చొరవ తీసుకుని ఒక స్పెషల్ టీవీ ఫామ్ చేసి కేరళకు పంపించేసి ఆ పాపను మేము విసుకు చేయడం జరిగింది ప్రస్తుతం ఆ పాపను ఈ తల్లిదండ్రులు కేరళకు చెందిన దంపతులకు అమ్మినారా లేకపోతే ఏ పరిస్థితిలో ఆ పాపను అక్కడ ారని చెప్పేసి దర్యాప్తు కొనసాగుతుంది ముందు దర్యాప్తులో భాగంగా వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ ఇవన్నీ కూడా విఫ్ చేస్తున్నాం ఎందుకంటే అమౌంట్స్ ఏమైనా ట్రాన్స్ఫర్ అయ్యిందా అమ్మాయి తల్లిదండ్రులకి లేకపోతే తీసుకున్న వాళ్ళ అకౌంట్ నుంచి వీళ్ళ అకౌంట్లో అమౌంట్ వచ్చిందా ఇవన్నీ కూడా దర్యాప్తులో పరిశీలన చేస్తున్నాం పాపను ఈ చిన్న పాపను రేపు సీడబ్ల్యూసీ చైల్డ్ వెల్ఫేర్ కమిటీ అనంతపురం కూడా ప్రవేశపెట్టడం జరిగి తదుపరి చర్యలు తీసుకున్నాం తాండాల్లో ఉన్న ఏదైనా సరే ఈ విధంగా అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ చిన్నపిల్లలను విభించినట్టుగా ఉంటుంది అవి మా దృష్టి సీక్రెట్ చెప్తే వారి పేర్లు పుట్టిన నుంచి దాన్ని చర్య చట్టపరంగా తీసుకుంటామని కూడా మీ తరఫున ఈ ప్రాంతం